తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయోమయంలో పడిపోయింది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పడంలో ఫెయిల్ అయిపోయింది. ఎందుకోసం అంటే సబ్బండ కులాలకు ఈరోజు అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో BC బిడ్డలకు అన్యాయం చేస్తున్నది. BC బిడ్డలను కనీసం BC బిడ్డల పేరు మీద గెలిచి BC సంక్షేమ శాఖ మంత్రి అయి ఈరోజు బీసీలకు కనీసం ఇంకొక 10,000 కోట్లు 20,000 కోట్ల బడ్జెట్ పెట్టించలేనటువంటి మంత్రి ponnamprabhakar గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి BC బిడ్డలకు అన్యాయం చేస్తూ ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దగ్గర పైసలు లేవని చెప్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ దగ్గర అదలు బదలు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నా అని చెప్తా ఉంది. ఎందుకోసం ఈ యొక్క అబద్ధాల తప్పుడు తడకగా ఈరోజు ప్రజలకు చెప్తా ఉన్నారు? ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు లేవు, రైతులకు రైతు ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఇత్తనాలు దొంగ ఇత్తనాలు ఇస్తూ ఉన్నారు. ఈరోజు పేద ప్రజలకు పింఛన్ లేవు, రేషన్ కార్డు లేదు, 6 గ్యారంటీ లేవు. ఈరోజు గ్రామాలలో సర్పంచ్ లేదు, ఎంపీటీసీ పాలన లేదు, సర్పంచ్ పాలన లేదు, మండలాల్లో జెడ్పీటీసీ పాలన లేదు. ఇంత జరుగుతూ ఉంటే ఈరోజు అసెంబ్లీలో బడ్జెట్ కేటాయించడం నిన్న మొన్న 3 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టడం జరిగింది. ఇందులో ఎస్సీ సామాజిక వర్గం 17% ఉంటుంది. 17%కి 40,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఎస్టీ వాళ్ళకి 10% ఉంటారు, వీళ్ళకు 15,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఈరోజు BC బిడ్డలు తెలంగాణ వ్యాప్తంగా 62% ఉండాలి, కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 42% పెట్టింది. ప్లస్ 10% ముస్లింలు కలిస్తే 52% ఉన్నదని చెప్పింది. 52% అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల జనాభా ఉంటే దాదాపు 2 కోట్ల జనాభా 50% BC వర్గానికి ఉంటుంది కదా. ఈ BC వర్గానికి 10,000 కోట్ల రూపాయలు ఎందుకోసం పెట్టిల్లని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంత అన్యాయం జరుగుతూ ఉంది. 52% ఉన్నటువంటి BC బిడ్డలకు 10,400 కోట్ల రూపాయలు ఏ విధంగా కేటాయించిన బడ్జెట్ అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గం ఎవరికి రావాల్సింది వారికి రావాల్సిందే. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి ఏ కులానికి సంబంధించినటువంటి బడ్జెట్ ఆ కులానికి చేరాల్సిందే. కానీ BC బిడ్డలు దాదాపు 50 కులాలకు పైగా ఈరోజు ఉన్నాయి. 10,000 కోట్లు ఏ విధంగా కేటాయించిందో BC సంక్షేమ శాఖ మంత్రి ponnamprabhakar గారు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలకు అన్యాయం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ నాయకులు కదా. ఇంత అన్యాయం చేస్తూ ఉన్నారు ప్రజలకు. కనీసం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి బడ్జెట్లు మొత్తం మాయని చెప్పుకుంటా ఉన్నారు. మీరు మీ సర్పంచ్ పాలన చేస్తే సర్పంచ్లకు సంబంధించినటువంటి గ్రామాలలో ఏం జరుగుతుంది, ఎవరికి ఏమవుతుందో వాళ్ళకి తెలుస్తుంది. ఈరోజు ఆ పాలన లేకుండా ఈరోజు ప్రజలకు ఎంత అన్యాయం చేస్తూ ఉన్నది. ఈరోజు thinmarmallanna అనేటోడు ఉన్నాడు, BC బిడ్డల పేరు మీద బయటకు వచ్చింది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గేట్ నుంచి నూకి పారితే బయటపడ్డాడు. ఆ బయటపడ్డాక ఎవరితోటి ఉండాలనో తెలియక ఈరోజు బీఆర్ఎస్ పార్టీ దగ్గర లాలుచికి పోయిండు. బీఆర్ఎస్ పార్టీ వాడు జైల్లో వేస్తే bjp party తీసుకొచ్చింది. bjp పార్టీని మళ్ళీ వాడుకొని వదిలిపెట్టిండు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అని చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మళ్ళీ BC ఉద్యమం పేరు పెట్టి మళ్ళీ ఎలువ దొర కాళ్ళ దగ్గర పోయిండు. ఎలువల కాళ్ళ దగ్గరికి పోయి ఈరోజు కేటీఆర్ గారిని కలిసిండు, హరీష్ రావుని కలిసిండు, జగదీశ్వర్ రెడ్డిని కలిసిండు, పల్ల రాజేశ్వర రెడ్డిని కలిసిండు. వీళ్ళందరినీ రెడ్డిలను రావులను కలిసి బీసీల సమస్యలు వాళ్ళకి చెప్తే ఆ రెడ్డిలు రావులందరూ BC సమస్య తీర్స్తారా? ఈరోజు అసెంబ్లీలో ఉన్నారు. BC బిడ్డలకు అన్యాయం జరిగితే ఈరోజు బీఆర్ఎస్ అదేవిధంగా ఈ యొక్క thinmarmallanna ఎమ్మెల్సీకి అక్కడ గేటు ముందు ఎందుకు కూర్చోలేదు? ఓ ధర్నా కూర్చోవాలి కదా, కనీసం నిరసన వ్యక్తం చేయాలి కదా. ఎందుకోసం చేయరు వీళ్ళు? ఈరోజు మీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఈరోజు అసెంబ్లీ జరుగుతూ ఉంటే అసెంబ్లీలో అక్కడ ఆడ ఒక ఉధృతమైన కార్యక్రమం చేయాలిగా బీసీల కోసం. అందుకే చెప్తున్నా BC బిడ్డలారా, ప్రతి ఒక్కరు బీసీలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఒక నాయకత్వం కింద పనిచేయదండి. మీ మీ సిద్ధాంతాలకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో, బీఆర్ఎస్ పార్టీకి సిద్ధాంతం వేరు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం వేరు, bjp పార్టీ సిద్ధాంతం వేరు, ఈ యొక్క మిగతా సిపిఐ పార్టీ సిద్ధాంతాలు వేరు. ఈ పార్టీలు అన్నిటిని కలుపుకొని ఏ పార్టీలో ఉన్నోళ్ళు ఆ పార్టీలోనే ఉండి బీసీలు అందరూ ఏకమై మరి ఆ యొక్క అధిష్టానాన్ని బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లలో కానీ, బీసీలకు సంబంధించినటువంటి ఇటువంటి బడ్జెట్ విషయాలలో కానీ, బీసీలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద ఈరోజు ప్రతి ఒక్కరూ మీ మీ పార్టీలలో ఉండి ఆ పార్టీలకు ఈరోజు తీసుకురావాలి తప్ప ఈ యొక్క thinmarmallanna అని, ఈ BC సంక్షేమ సంఘాలని, ఈ సంఘం ఆ సంఘం ఏ సంఘం చేయది, వాళ్ళ కడుపు నిండిందా నిండలేదా ఇవే రెండు చూసుకుంటారు. ఏ సిద్ధాంతంకు సంబంధించిన నాయకులు ఆ సిద్ధాంతం కింద పనిచేసి రేపు BC బిడ్డలకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దయచేసి కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతం కూడా ప్రజలకు అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీ దగ్గర దమ్మిడి లేదు. దమ్మిడి ఉన్నా వాళ్ళు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుల పేరు మీద, మూసి నదుల పేరు మీద, హైడ్రాల పేరు మీద, ఈరోజు అనేకమైనటువంటి పేర్ల మీద కోట్ల రూపాయలు వాళ్ళు దంచుకోవడం కోసమే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలు కంకణం కట్టుకున్నారు. ఈరోజు ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన 2 నెలల్లో 3 నెలల్లో ఈరోజు హైడ్రా పేరు మీద అనేక మంది ఇండ్లు కూలగొట్టింది. ఈరోజు వాళ్ళ ఆ యొక్క పేద ప్రజల యొక్క ఇండ్లను కూలగొట్టి ఏం సాధించిందని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ఏం సాధించిందని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు హైడ్రా పేరు మీద, అదేవిధంగా మూసీ నది పేరు మీద, 1,50,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాలని చెప్పి చెప్పిండు. దీనికి ఇంకా జాతీయ హోదా ఇవ్వాలట. కాళేశ్వరంకే ఇయ్యలేదు, మూసీ నదికి ఎట్టిస్తారు? ఈ కాంగ్రెస్ పార్టీ బదనాం చేసేటువంటి కార్యక్రమమే తప్ప వేరేది ఏమి లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏ వాళ్ళ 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 సాధ్యం కాకపోతే, వాళ్లకు కాంగ్రెస్ పార్టీకి సాధ్యం కాకపోతే bjp పార్టీకి తీర్మానం చేసి పంపిస్తున్నాం, ఆ యొక్క bjp పార్టీ చూసుకుంటారని చెప్పి అంటున్నారు. అంటే వీళ్ళ వల్ల కాంది కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తారు అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వం చెయ్యనటువంటి పని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది ఒక్కసారి ప్రజలు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిచ్చిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఉంటారు కావచ్చు, bjp పిచ్చిన వాళ్ళు bjp దిక్కు మాట్లాడతారు కావచ్చు. కానీ రెండింటిని ఆలోచించి ఈరోజు ప్రజలు ముందడుగు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. BC బిడ్డలు ఏ పార్టీలో ఉండి ఆ పార్టీలో ఉండి BC బిడ్డలందరూ ఏకమై ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం కానీ, ఆ యొక్క మన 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 హక్కుల కోసం కానీ కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
టీ షర్ట్లు, నైట్ పాయింట్లు, డ్రాయర్లు, బనీన్లు, లుంగీలు, చిన్న పిల్లల టీ షర్ట్లు తక్కువ ధరకే.